తెలుగుదేశం పార్టీలో ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న నాయకులకు కనీస గౌరవం ఇవ్వకపోవడం వల్ల వైసీపీలోకి పెద్ద ఎత్తున చేరుతున్నారని యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. నగరంలోని బాలినేని నివాసంలో మడనూరు హరిజనవాడకు చెందిన దామాతోటి కొండయ్య, దామతోటి శ్రీను, జాలయ్య, వెంకయ్య మరో 50 మంది గ్రామ అధ్యక్షులు సామంతుల వీరారెడ్డి ఆధ్వర్యంలో బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీ వస్తేనే సంక్షేమ పథకాలు కొనసాగుతాయని ప్రజల్లో బలంగా ఉందని ప్రణీత్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ వస్తే చంద్రబాబు ఉన్న పథకాలు తీసివేస్తాడని, అందుకే చంద్రబాబు మాటలు ప్రజలు నమ్మడం లేదన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందిస్తున్న సంక్షేమ పథకాల పట్ల ఆకర్షితులై మాడనూరు గ్రామ హరిజనవాడకు చెందిన యువకులు వైసీపీలో చేరడం సంతోషంగా ఉందన్నారు. రాబోయేది జగన్ ప్రభుత్వమేనన్నారు. కార్యక్రమంలో మాజీ MPP Balagani Srinivasarao, vice MPP Setti Koteswaramma, గ్రామ కన్వీనర్ కొండయ్య, సుదర్శ కోటేశ్వరరావు, చెల్లాపల్లి బాలు, మిడసల రాంబాబు, యేసురత్నం, కొండయ్య, దొండపూడి శ్రీను, కన్నెదార శ్రీను తదితరులు పాల్గొన్నారు.
హరిజనవాడ గ్రామస్తులందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వీళ్ళు ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు ఫస్ట్ టైం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను చెప్తానే ఉన్నాను, ఇది మా గొప్పతనం కాదు, ఈ జగన్ గారు పెట్టిన పథకాల వల్లే ఈ వేవ్ లాగా వస్తుంది. పోయే కొంది పోయే కొంది వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, జగన్ గారే బాలినేని వాసనే గెలుస్తారనే ఫీలింగ్తో చాలామంది జాయిన్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే, ముందు నుంచి చెప్తానే ఉన్నా, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ సచివాలయ వ్యవస్థని వదులుకునే ఇంట్రెస్ట్ పబ్లిక్లో లేదు. ఎందుకంటే వాళ్ళకి భయం వచ్చేసింది, ఎక్కడ మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయో, మళ్ళీ ఎక్కడ మనం ఒక నాయకుల వెనకాల తిరగాల. వాస్తవంగా ముందు నుంచి చెప్తానే ఉన్నా, మాకు ఇబ్బందిగా ఉంది స్కీమ్స్ వల్ల, విలేజ్ నాయకులకి ఇబ్బంది ఉంది, కానీ ఓటర్ హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ ఇంటి సర్వీస్ జరుగుతుంది, నాయకుల ద్వారా ఏ పనులు అవ్వట్లా. మాకు ఇబ్బంది ఉంది కానీ ఓటర్ అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు. 100% చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మేము ఫస్ట్లో ఒక 110 అట్లా వస్తుంది అనుకున్నాం, కానీ మీరు పోయే కొంది పోయే కొంది అయితే క్లియర్గా అర్థమవుతుంది 130 సీట్లు తగ్గవు. ఇది గ్రౌండ్లో ఉండే ప్రతి ఒక్క నాయకుడికి అర్థమవుతుంది. ఒక వేవ్ లాగా, అండర్ కరెంట్ లాగా జగన్ గారు రావాలి అనే ఫీలింగ్ వెళ్ళిపోతుంది ఓటర్లో. సో మీ అందరికీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, మా కోసం పని చేయండి ఒక 30 రోజులు, మేము మీ 5 సంవత్సరాలు మీ సేవలో ఉంటాం, సెలవు చేసుకుంటాం. Thank you.
గతంలో మన్నూరు కొత్తపట్నం 15 పంచాయతీలు మండలంలో ఉన్న 15 పంచాయతీల్లో వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉండే హరిజనవాళ్ళు ఏంటంటే మన్నూరు హరిజనవాడ. అట్లాంటి హరిజనవాడలో మొన్న ఇటీవల కొంతమంది స్వార్థ ప్రయోజనాలు ఆశ చూపించేసి చేయడం జరిగింది. ఈసారి అట్లా ఇల్లునోళ్ళు కూడా కాకుండా గతంలో ఒక 100-150 ఓట్ల దాకా తెలుగుదేశం పడాయి. ఆ 150 ఓట్లు కూడా పడకుండా మొత్తం హరిజనవాడ మొత్తం 1200 ఓట్లు ఉన్నాయి. ఆ మొత్తం ఓట్లు కూడా ఈసారి వైఎస్ఆర్సీపీకి వచ్చేటట్టుగా, అదేవిధంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను ఆకర్షితులై ఈరోజు వీళ్ళందరూ చేరటం జరిగింది. మరి వాళ్ళందరికీ సోదరంగా స్వాగతం పలుకుతూ రేపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయానికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి విజయానికి వీరందరూ కూడా కృషి చేసి వారి విజయానికి.
మన గౌరవ శాసనసభ్యుడు మాజీ మంత్రివర్యులు వాసన్ జగన్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలు నచ్చి మేమందరం తెలుగుదేశం పార్టీలో విసిగిపోయాము. మన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాల వల్ల మేము పొందిన లబ్ధికి గుర్తుగా మీ పార్టీలోకి మేము వస్తామని మా మీద ప్రెజర్ చేసి ఈరోజు 70 మంది కార్యకర్తలు హరిజనవాడలో ఇంకేమి మిగలకుండా మొత్తం వచ్చి మన పార్టీలో చేరారు, తెలుగుదేశం పార్టీ ఖాళీ అయ్యేట్టుగా. దీనికి వచ్చిన కార్యకర్తలందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పార్టీలో కష్టపడి పనిచేయండి. రేపు వచ్చే మా గవర్నమెంటే వచ్చిన తర్వాత.